గార్డెన్ ఒకసారి మీకు లైవ్లో అయితే చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈరోజు అయితే పూలు చాలా బాగా వచ్చాయి. చూడండి, గులాబీలు మొన్న ఒక ఫర్టిలైజర్ ఇచ్చాను, ఆల్రెడీ పోస్ట్ చేసా కూడా నేను. అసలు ఎంత బాగా వస్తున్నాయో. ఇవి నిన్న అయిపోయినాయి అనమాట ఈ మందారాలు. గ్రీన్ కలర్ చామంతి ఇది చూడండి. ఇంకా వైట్ మొత్తం మొగ్గలేసింది ఇది, గుత్తులుగా వస్తాయి కదా అవి. ఇంకా మెయిన్ వెజిటబుల్ ప్లాంట్స్ చూపించాలి మీకు. చూడండి, ఇట్లా ఒక్కటే వంగ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో, గుత్తులు గుత్తులుగా వచ్చాయి అన్నమాట. చూడండి, మనం సింగిల్ ప్లాంట్ వేస్తే ఎంత బాగా వస్తాయి కాయలు. అదే ఇందులోనే రెండు చెట్లు పెట్టామంటే అంత హెల్దీగా రావు. చూడండి, మల్బరీ కూడా చూడండి ఎంత మంచి పెద్ద పెద్దగా వచ్చాయి, అసలు ఎంత బాగా వచ్చాయి ఈసారి. మొన్న ఆవు ఎరువు వేసాను, ఇంకా మొత్తం మొక్క అంతా ప్రూనింగ్ చేసేసాను అనమాట. అందుకే మొత్తం అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి కాయలు. ఇవన్నీ కూడా పిందెలు ఇప్పుడు వేసింది. ఇంకా కరివేపాకు చెట్టు కూడా చూడండి ఎంత హెల్దీగా పెరుగుతుందో. మునగ చెట్టు సగానికి కట్ చేసేసాను, ఇప్పుడైతే మంచి హెల్దీగా వస్తుంది. ఇంకా చూడండి వైట్ వంకాయ అసలు ఎంత బాగుందో. ఇవన్నీ కాయలు అవుతాయి పక్కా చూడండి, ఎందుకంటే మంచి ఫర్టిలైజర్స్ ఇస్తున్నా కదా రెగ్యులర్గా. ఇంకా టమాటాలు కూడా చూడండి, మొత్తం అన్ని ప్లాంట్స్ ఫుల్ పోతున్నాయి. ఇంకొక సర్ప్రైజ్ కూడా ఉంది. ఇవి మొక్కజొన్న చూడండి, ఇవి రెడ్ కలరా మరి వైట్ అంత గుర్తులేదు కానీ ఇవన్నీ వైట్ వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి. మొత్తం పూత మీద ఉన్నాయి ఫుల్గా. ఈ మిర్చి, ఇవి లాంగ్ మిర్చీలు చూడండి ఎంత పొడవు ఉన్నాయో.
చక్కగా మొత్తం ఈ ప్లాంట్ అయితే చాలా హెల్దీగా ఉంది. ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి మన ఆకుముడత. ఇంకా రెగ్యులర్గా నీమ్ ఆయిల్ అలానే బూడిద ఇవన్నీ ఇస్తూ ఉండాలి వారానికి ఒక్కసారన్నా. చూడండి కాయలు ఉన్నాయి, ఇవన్నీ కాయలే. ఇట్లా ఇలాంటి కొంచెం ఆకులు ఇలాంటివి ఉంటే ఎప్పటికప్పుడు తీసేయాలి, లేదంటే మొత్తం ప్లాంట్స్ అంతా ఖరాబ్ అవుతాయి. చూడండి లీఫ్ మైనర్ వస్తుంది. ఇవి కూడా మిర్చి చాలా బాగా పూతొచ్చింది, కానీ ఇది స్టార్ట్ అయిపోయింది. మొన్న ఒక రోజు స్ప్రే చేశాను, నిన్న కూడా ఎగ్ ఆయిల్ స్ప్రే చేసా. ఇంకా రెగ్యులర్గా అట్లా ఇస్తూ ఉండాలి, తప్పదు. ఇంకా ఇది ఒక వంగ చెట్టు, ఇవన్నీ వైట్ వంకాయలు అన్నమాట. ఇంకా ఇదైతే చాలా హ్యాపీ, నాగార్జున సార్ ఇచ్చారు వాళ్ళ ఇంటికి విజిట్ చేసినప్పుడు. చాలా బాగుంది కదా చూడడానికి అసలు. ఇవి కూడా వస్తున్నాయి ఇంకా మళ్ళీ మన గార్డెన్లో. బేబీ పింక్ నీలగోరింట సీడ్స్ అన్నీ సేవ్ చేశాను ఇవి. ఇంకా చూడండి ఇక్కడ వంకాయలు అసలు కనబడట్లేదు కూడా, ఇంత బూరుగా పెరిగిపోయాయి. మొత్తం అన్నీ కూడా పూత కాపు మీద ఉన్నాయి. క్యాబేజీ కూడా స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే చూడండి. ఇవేమో కాలీఫ్లవర్ వేరు ద్వారా వచ్చాయన్నమాట. నేను ఒకటి తీసేసా, దాని పక్క నుంచి వచ్చాయి రెండు. చూడాలి ఫ్లవర్స్ ఎట్లా వస్తాయి ఏంటి అని. ఇంకొక సర్ప్రైజ్ ఏంటి అంటే ఇది స్వీట్ నారింజ. మొత్తం ప్లాంట్ అంతా చూడండి పూత ఎంత బాగా వచ్చిందో, కనిపిస్తుందా మీకు? చూడండి అసలు మొత్తం చెట్టు అంతా కూడా చిన్న మొక్క, 6 మంత్స్ అవుతుందేమో నేను తీసుకొచ్చి. చాలా బాగా పూత వచ్చింది. ఎప్పుడో తీసుకొచ్చిన బత్తాయి మాత్రం ఇంకా పూత రాలేదు, ఆ బ్లూ డ్రమ్లోది. ఇది మాత్రం మంచిగా పూత వచ్చింది. ప్రస్తుతం అయితే వంగ ఇంకా మిరప, టమాటో ఇవి మంచిగా ఎక్కువ ఉన్నాయి మన గార్డెన్లో. ఇవన్నీ కూడా మొత్తం టమాటో ప్లాంట్సే పెట్టేశాను. ఇంకా ఉసిరి పూత నిలబడిందా అనుకున్నా కానీ రాలిపోయింది అనుకుంటా. చాలా హ్యాపీ ఫీల్ అయ్యా కానీ పోయింది పూత అంతా. పోనీ.
రాలేదు. చూడండి జామ అసలు ఎంత పోతుందో చూడండి. ఇవన్నీ కాయలు అవుతాయి, కంపల్సరీ అవుతాయి ఇవన్నీ కూడా. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయి కదా. ఇంకా అటు సైడ్ కొమ్మలు మొత్తం ప్రూనింగ్ చేసా కదా, అవన్నీ కూడా ఇప్పుడు పూత వస్తుంది. ఈ జామకాయలు అయితే రెడీ అయిపోయింది, కోసేయాలి. ఇంకా లాస్ట్ అన్నమాట. అటు పక్కన ఒక 2 ఉన్నాయి. చాలా బాగా కాసినట్టు, దాదాపు ఒక 10-15 కాయల వరకు వచ్చాయి. మళ్ళీ పిందెలు ఉన్నాయి చూడండి. చాలా మంచిగా ఇచ్చింది కాయలు. ఇంకొకటి చెప్పలేదు కదా మీకు, దానిమ్మకాయలు మొత్తం ఇక తిందాం అనుకునే టైంకి కోతి మొత్తం తినేసింది 3 కాయలు. చాలా ఫీల్ అయ్యాను, కానీ ఏం చేయలేము. అసలు ఆ క్లాత్ ఎప్పుడు అట్లా కప్పుతా కానీ బై మిస్టేక్ మర్చిపోయాను. ఎప్పుడు వచ్చిందో మొత్తం కాయలన్నీ కోసుకొని వెళ్ళిపోయింది, తినేసి చెత్త మాత్రం వేసింది. ఇంకా సరేలే అని చెప్పి కొద్దిసేపు ఫీల్ అయ్యి వదిలేసాను అనమాట. సో ఇంకా ఇంకొకటి చూపించాలి మీకు. ఇది 365 డేస్ కొత్తిమీర. ఇది కూడా నాగార్జున సార్ ఇచ్చారు, ఫస్ట్ టైం మన గార్డెన్లో. చూడండి, ఇది ఒకటిని మింట్ తులసి, ఇది కూడా సారే ఇచ్చారు. ఇది కూడా హెల్దీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇది వేరే చోట వేస్తే మళ్ళీ సైడ్ నుంచి వస్తే అసలు భలే వాసన వస్తుంది. ఇది జస్ట్ ఇట్లా కట్ చేసినా సరే మంచి వాసన వస్తుంది, సేమ్ కొత్తిమీరలానే ఉంది. ఫస్ట్ టైం మన గార్డెన్లో వేసా అనమాట. ఇంకా బోగన్విలాలు ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి, చూపిస్తా చూడండి. కట్ చేయగానే మళ్ళీ చక్కగా వచ్చేస్తున్నాయి. అసలు ఇది కూడా చాలా బాగా వచ్చింది చూడండి. చిన్న పార్ట్స్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది కదా మీకు, ఇది అయిపోయింది, పువ్వులు ఎండిపోయింది. ఇదైతే చాలా ఇష్టపడి వేసుకున్నాను, ఎంత బాగా వస్తున్నాయి. మొత్తం పై వరకు ఫుల్ పూలు వచ్చినాయి. టెర్రస్ వరకు ఎక్కించాలని చెప్పి పొద్దున్నే మీకు లైవ్లో సూర్యుడు కూడా కనిపిస్తున్నాడు చూడండి, ఎన్ని మొగ్గలేసిందో. చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఇంకా జాజి, ఇది కూడా ఇప్పుడు ఇంకా సమ్మర్ కదా, బాగా వస్తాయి పూలు. సో ఇది మన గార్డెన్ అప్డేట్స్ అన్నమాట ఇవన్నీ. ఇదేమో మార్నింగ్ గ్లోరీ ముద్ద, ఇదేమో అప్పారావు సార్ ఇచ్చారు.
అన్నీ. ఇంకా మొత్తం గార్డెన్ అంతా ఖాళీ చేసేసాను. ఒక సైడ్కే పెట్టుకున్నాను అనమాట. ఇది మన మొక్కల కోసం తీసుకొచ్చిన ఆవు పేడ ఎరువు అనమాట. మంచిగా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటే మనకి దాదాపు ఒక 4-5 నెలలు వస్తుంది. సో ఓకేనండి, హ్యాపీ gardening. Thank you.